మార్కు సువార్త మొదటి అధ్యాయము 14, 15 వచనాలలో దేవుని సత్యవాక్యాన్ని చదువుకుందాం. యోహాను చెరపట్టబడిన తర్వాత యేసు కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొంది సువార్త నమ్ముడి అని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మార్కు సువార్త మొదటి అధ్యాయము చదవబడిన వచనముల ద్వారా నాయనా మమ్మను బలపరచండి. మేము మీ నామమందు తెలుసుకొనవలనని అయ్యా మీరు సిద్ధపరిచిన పరలోక సందేశం వినిపించుమని మా రక్షకుడు మా విమోచకుడు యేసయ్య నామమున ప్రార్థించి మనవులు పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధుడు భక్తుడు మార్కు వ్రాసిన సువార్తలో మొదటి అధ్యాయము 14, 15 వచనాలలో మన ప్రభువైన యేసు క్రీస్తు సెలవిచ్చిన మాటలు మార్కు అనే భక్తుడు మరి స్వయంగా ప్రభు మాట్లాడుతూ ఉంటే విని వ్రాసిన మంచి చక్కని మాటలు. యోహాను చెరపట్టబడిన తర్వాత అని మనం వింటూ ఉన్నాం. అనగా బాప్తిసమిచ్చు యోహాను చెరసాలలో వేయబడిన తర్వాత అని మనం వింటూ ఉన్నాం. మన ప్రభువైన యేసు క్రీస్తు చెప్పిన మాటలు, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించున్నది అన్న మాట కంటే ముందు మహాభక్తుడైన బాప్తిస్మిచ్చు యోహాను చెరపట్టబడిన తర్వాత అని మనం వింటూ ఉన్నాం. లోకారంభము నుండి కూడా చీకటి వెలుగులకు ఒక పోరాటం ఉంది అన్నట్లు దేవుని సంబంధులకును ఈ లోకములో ఉన్న దుష్టుని సంబంధులైన వ్యక్తులకును పోరాటం ఉన్నది. కనుక చీకటిలో ఉన్న మనుషులను ఆశ్చర్యమైన వెలుగులోనికి తెచ్చుటకు మహాభక్తుడైన యోహాను, బాప్తిస్మిచ్చే యోహాను చెప్పిన సువార్త అద్భుతమైనది. కనుక ఆ భక్తుని చెరలో వేసి బంధించారు. కానీ వెంటనే దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు ఆయన సువార్తను ఆరంభించాడు. మొట్టమొదట ఆయన చెప్పిన మాట, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొంది సువార్తను నమ్ముడి అని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను. ప్రియులారా, ప్రభు మొట్టమొదట తన ప్రారంభములో తీసుకున్న విలువైన అంశం మారు మనస్సు, సువార్తను నమ్ముడి అన్న రెండు విషయాలు. ప్రధానంగా దేవుని రాజ్యం సమీపించి ఉన్నది అన్న మాటలు కూడా. సువార్తను చెబుతుంటే నమ్మాలి, మారు మనస్సు పొందాలి, దేవుని రాజ్య వారసులం కావాలని ప్రభు ప్రకటించాడు. ఇప్పటికే ఈ మూడు విషయాలలో ఎంతో మంది మరి విని, సువార్త విని మారు మనస్సు పొంది దేవుని రాజ్య సంబంధులుగా ఉన్నారు. అందుకే సామెతల గ్రంథములో పరిశుద్ధుడు అంటాడు, పట్టణ ప్రాకారము లేక పాడైన పురము ఎంతో, తన మనస్సును అణుచుకునలేని వాడు అంతే అన్నాడు. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణము పట్టుకుని వాని కంటే తన మనస్సును స్వాధీనపరచుకునివాడు శ్రేష్ఠుడు అన్నాడు. ఇదే జ్ఞాని అయిన సొలొమోను కొంతకాలము పరిశుద్ధతలో, నీతిలో, భక్తిలో, దేవునిలో ఎంతో చక్కని గురిగలిగి బ్రతికి వర్ధిల్లాడు. కానీ ఆయన స్త్రీలను అనేకులను పెళ్లి చేసుకొని ఆ స్త్రీల వలన అతడు దేవుని నుండి అతని హృదయము మార్చబడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. నేనేమంటున్నానంటే, మనస్సు ప్రాముఖ్యమని తెలియపరిచిన భక్తుడు కూడా ఒక దినాన అపవాదికి దొరికిపోయాడు. కనుక మనం అలా కాకుండా దేవుని రాజ్యము మన కొరకు సిద్ధపరచబడి ఉన్నది. మనము మన హృదయమును నూతన పరుచుకొని మారు మనస్సు పొందుతూ ఆ రక్షణలో నిలవబడుతూ దేవుని రాజ్య వారసులముగా ఫలిస్తూ ముందుకు సాగుదాం. ముఖ్యంగా మనస్సును ఎల్లప్పుడూ కాపాడుకొనుటకు ప్రార్థన చేద్దాం. వాక్య ధ్యానాన్ని కొనసాగిస్తూ ముందుకు నడుద్దాం. దేవుని బిడలారా, తన మనస్సును కాపాడుకొనలేకనే సంసోను కూడా ఆ వేశ్య అయిన దెలీలతో సాంగత్యము చేసి పరిశుద్ధతను కోల్పోయి, అభిషేకాన్ని కోల్పోయి చరిత్రహీనుడుగా మిగిలిపోయాడు. అది మనకు ఒక పాఠం. సొలొమోను అతని భార్యలే అతని హృదయమును దేవుని నుండి లోకం వైపు త్రిపిరి అని మనం చూస్తూ ఉన్నాం బైబిల్లో. సొలొమోను వలె మనసును స్టాండర్డ్ చేసుకొనక మరియు సంసోను వలె మనస్సును మనము పవిత్రపరచుకొనక ఉన్నట్లయితే ఈ రాత్రి దేవుని హస్తాల్లో పెడదాం. దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు గనుక మనస్సును దేవుని పరిశుద్ధత కొరకు కాపాడుకుందాం. గేహజీ అనేవాడు ధనము మరియు వెండి బంగారము వెలగల బహుమానాలు ఎలీషా తిరస్కరించాడు. నయమాను అనే ఆ యొక్క వ్యక్తి దగ్గర వాటిని స్వస్థపరిచినందుకు తీసుకోమని ఇచ్చాడు. కానీ అవి నాకు వద్దు అని ఎలీషా నీవే ఉంచుకొనమని తెలియపరిచినప్పుడు మహా గొప్ప భక్తుడైన ఎలీషా వద్దన్న వాటిని తన శిష్యుడు గేహజీ మనస్సును అణుచుకొనలేకనే అతడు వెళ్ళి నా యజమానుడైన ప్రవక్త ఎలీషా గారు ఇవ్వమని తెలియపరిచారని అబద్ధం చెప్పి ఆ విలువైన వస్తువులు మరియు ఆ యొక్క వస్తు సామాగ్రిని తెచ్చుకొనుట వలన నయమానును స్వస్థపరిచిన ఎలీషా అదే కుష్ఠరోగము నీకు నీ కుటుంబీకులకు ఎల్లప్పుడూ ఉండునుగాక అని ఆయన దేవుని శాపము పెట్టాడు ఎలీషా. అంటే మనస్సును ధనము డబ్బు విషయంలో కూడా ఇవాళ ఎంతో మంది కంట్రోల్ తప్పి అబద్ధములు చెప్పి ధనమును సంపాదించుకోవడం, మోసం చేసి డబ్బును సంపాదించుకునే స్థితిలో ఉన్నారు. అలాగా గెహజీ వలె, సంసోను వలె స్త్రీల విషయంలో మరి మనసు దేవుని నుండి త్రిప్పబడిన సొలొమోను వలె మనం ఉండకూడదు అని దేవుని మాటలు మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. అందుకే యేసు క్రీస్తు ప్రభు వారు మారు మనస్సు పొందండి, మారు మనస్సు పొంది సువార్తను నమ్మండి, దేవుని రాజ్య వారసులు కండి అని ఆయన తెలియపరిచాడు. మనం బైబిల్లో ఇంకా ముందుకు వెళితే అపోస్తులుడైన పేతురు కూడా మీరు పాప క్షమాపణ నిమిత్తం మారు మనస్సు పొందండి అని అపోస్తుల కార్యములు 2వ అధ్యాయములో ఆ గొప్ప భక్తుడు తెలియపరిచాడు. మేమందరము ఏమి చేయాలని ఆ సంఘ విశ్వాసులను వాక్యము లోతుగా విన్న బిడ్డలు అడిగినప్పుడు పేతురు చెప్పిన మాట, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతి వాడు యేసు క్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు అన్నారు. కనుక మనము మనస్సును పరిశుద్ధముగాను పవిత్రముగాను నూతనమైనదిగాను మనము కాపాడుకునినప్పుడే పరిశుద్ధాత్మను కూడా అనుదినము పొంది నూతన పరచబడతాం. పేతురు యేసయ్య దగ్గర పెరిగిన వాడు గనుక మార్కు యేసయ్య చెబుతుంటే ఆ మాటలు వ్రాసినటువంటి గొప్ప భక్తుడు గనుక ఈ మాటలు మనకు ఎంతో ఆ వెలిగింపును కలిగిస్తూ ఉన్నాయి. కనుక మనస్సును దేవుని కొరకు నిమిష నిమిషం పవిత్రపరచుకుందాం. మనసుకున్న వేగం కొందరు పండితులు వర్ణించారు, విమాన వేగము కంటే వేగముగా ఈ మనస్సు ప్రయాణము చేస్తది అని తెలియపరిచారు. ఆ మనస్సును దేవునికిచ్చి దేవుని కొరకు పరిశుద్ధముగా యోహాను బాప్తిస్మిచ్చి యోహాను వలె, యేసుక్రీస్తు ప్రభువు వలె, అపోస్తులుడైన పరిశుద్ధుడైన పేతురు వలె ప్రభు కొరకు మనము నిలిచి పరిశుద్ధులమై నిర్దోషులమై ప్రభు మహిమ కొరకు జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం. కనుక శరీరానుసారులైన మనస్తత్వం కలిగిన వారు దేవుని సంతోషపరచలేరు అని బైబిల్ చెప్తుంది. ఆత్మానుసారమైన మనసు కలిగిన వారైతే దేవుని యొక్క ప్రశస్తమైన సన్నిధిలో వారి హృదయాన్ని మనస్సును పవిత్రపరుచుకొని ముందుకు సాగుదురు అని బైబిల్ చెప్తూ ఉంది. మరియు దావీదు భక్తుడు ఎన్నో కీర్తనలు రాసిన వాడే, మరియు దినమునకు 3 మార్లు మరియు ప్రార్థించి 7 మార్లు దేవుని స్తుతించిన వాడే. మరి ఒక దినం సాయంకాలమున అతడు ఉన్న రాజనగరి మిద్దె మీద నుండి క్రింది కనుక మనస్సు విషయంలో దావీదు కూడా మరి రాజనగరి మిద్దెలో ఆ మిద్దె పైన అటు ఇటు సాయంకాలం తిరుగుతూ క్రిందికి చూచినప్పుడు స్నానం చేయి స్త్రీని చూచి ఆమె విషయమై ఎంక్వైరీ చేసి ఆమె ఎవరి తాలూకో తెలుసుకొని ఆమెను మరి తన యొద్దకు ఆహ్వానించి శరీరమందు అతడు కంట్రోలు తప్పి ఎంతో ప్రార్థన పరుడు, ఎన్నో కీర్తనలు రాసిన వాడే, మరి దేశానికి అధిపతి అయిన వాడే, మనసును అణుచుకొనలేక కాపాడుకొనలేక పరిశుద్ధతగా ఉండవలసిన వాడు అతడు కూడా పాపమనే శరీర ఆకాంక్షతో పాపముతో కామతత్వ తలంపులతో పడిపోయాడు. కనుక దేవునికి కావలసింది దేవుని పరిశుద్ధమైన తన చిత్తాన్ని ప్రజల మధ్య ప్రకటించి ఒక మాదిరిగా జీవించగలిగిన బాప్తిస్మమిచ్చే యోహాను వలెను, అపోస్తుడైన పేతురు వలెను, సాక్షాత్తు మనం ఆరాధించే దైవమైన యేసు ప్రభు వలెను మనం ఈ దినాల్లో జీవించవలెనని ప్రభు వాక్యము సెలవిస్తూ ఉన్నది. ప్రభు వాక్యానికి వ్యతిరేకముగా నిలిచి దేవుని యొక్క రాజ్యాన్ని పొందలేం. అనుదినము నూతన మనస్సు పొందుదాం. ప్రతిదినము దేవుని పాదాల ఎదుట పరిశుద్ధ దేవునితో సహవాసం చేద్దాం. దేవుడిచ్చిన పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ వాక్యం చెబుతుంది కదా, నీ ఎదుట నేను పాపం చేయకుండునట్లు నీ వాక్యమును నా హృదయములో ఉంచుకొని ఉన్నానని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక భ్రష్టులై సాక్ష్యాన్ని కోల్పోయినటువంటి సంసోను వలె కాక, సొలొమోను వలె కాక, మహాభక్తులై పడిపోయారు గెహజీ వలె కాక, దావీదు వలె కాక, నిలిచి ప్రభు కొరకు పరిశుద్ధులై సాగినటువంటి అపోస్తులుడైన పేతురు వలెను, బాప్తిస్మమిచ్చు యోహాను వలెను, మన రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు వారి వలెను జీవించడానికి మనల్ని మనం ప్రభుకు సమర్పించుకుందాం. ప్రభు చేతుల్లో మన బ్రతుకులను అప్పగించుకొని ఆయన పరిశుద్ధుడు, ఆయన నిర్దోషి, ఆయన నిష్కల్మషుడుగా జీవించిన వాడు, ఆయన వంటి జీవితం జీవించడానికి మన మిగిలిన జీవితం ఆయత్తపరచుదాం. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఈ వర్తమానం వినుచున్న బిడ్డలు ఆధ్యాత్మికంగా మేలుకొల్పబడిన వారై, మీ చిత్తమును నెరవేర్చిన వారై, అయా దైవరాజ్య హక్కుదారులై దినదినము మారు మనస్సును పొంది మిమ్మల్ని మహిమపరిచే నూతన మనస్సుతో సిద్ధపడుతూ జీవించు వారై, సువార్తను విని లోబడి అయ్యా సువార్త ప్రకారం అనుసరించి వర్ధిల్లే అయ్యా కృపకు పాత్రులై ఉండే భాగ్యము దయచేయండి. నేటికి ఇంకా గెహజీ స్థితిలో, గెహజీ వంటి స్థితిలో నాయనా తండ్రి, సంసోను వంటి స్థితిలో, అయ్యా దావీదు వంటి స్థితిలో అయ్యా ఎవరైనా ఉన్నట్లయితే నాయనా వారి పరిస్థితిని మీరు నాయనా మార్చండి. నూతనమైన పరిశుద్ధత అయ్యా తండ్రి జీవము గల నీ వాక్య వెలుగులో వారిని నాయనా పరిశుద్ధపరచండి. ఒక ప్రత్యేకమైన మార్పు ఈ మాటలు వినిన వారిలో కార్యం చేయమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి మనవులు పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. Praise Lord.